ఓయ్ లక్ష్మి, ఓమే లక్ష్మి, టైం అయింది లేవు పిల్లలకన్నా ఏజో స్కూల్ టైం అవుతుంది.
ఎంత టైం?
ఐదున్నర.
మిమ్మల్ని లేచిందా?
లేవలే మా అమ్మ ఇంకా.
ఏం చేసింది?
కట్టారు.
పిల్లలను కూడా లేపకూడదు.
కట్టె చల్లగా ఉంది,
ఏంటి
కట్టె చల్లగా ఉంది.
కట్టేసి అంటే అది లైట్ ఆఫ్ చేసుకో, అది స్విచ్ ఆఫ్ చేసుకో. చేయి తుడుచుకో తేమ. ఇంకా ఆకలేసే మళ్ళీ పిల్లలు పోతారు.
నైటే కడిగి పెట్టుకున్నాను అనమాట సామాన్లు. మనకు ఉదయం లేచిన నుంచి హడావిడిగా పనులు ఉంటాయి కదా, సో అందుకోసము తీస్తున్నాను.
ఎన్ని బి ఎన్ని గ్లాసులు బియ్యానికి ఎన్ని గ్లాసులు నీళ్ళు పోయాలి?
నాలుగు గ్లాసుల బియ్యానికి ఎనిమిది గ్లాసులు నీళ్ళు పోసి
ఎనిమిది గ్లాసులు నీళ్ళ? ఎప్పుడన్నా నువ్వు ఊరు ఊరికి వెళ్ళినప్పుడు నేను చేసుకున్నాను, మా అమ్మ లేనప్పుడు.
అంతే. నైట్ అన్నం ఉంది, చిత్రాన్నం ఎద్దున
చేయి. దండిగా ఉందా ఇటు అన్నం?
సరిపోతుంది.
అది లైట్ నిలబడుతుంది, ఎన్నికి వస్తుంది.
ఇప్పుడు బాగా నిలబడుతుంది. అంటే అది ఒక్కొక్కసారి నిలబడదు, ఒక్కొక్కసారి నిలబడుతుంది. చూసుకుంటూ ఉండాలి, లేదంటే అది లైట్ ఉత్తర పడుతుంది. పప్పు గెట్టేస్తే పప్పు గెట్టేసి కాపీ పెడతాను. నేను నిన్న కూడా నిన్న చేయలేదులే. నిన్న ఎప్పుడు తెచ్చే బేరాల మాత్రం నేను డైరెక్ట్ నేను వేసేసినానా, తర్వాత నీళ్ళు పోసి
ఇలా వీళ్ళ కిరాణా కొట్టులో కొద్దిగా బ్యాలెన్స్ చేసుకోవాల్సిందే. అక్కడ తీసుకొచ్చిన కిరాణా కొట్టులు అయితే వేరే ఉన్నాయి.
ఏంది ఏంది
సాగర కిరాణా కొట్లు అయితే ఏం ప్రాబ్లం లేదేమో. ఈడ మనం వేరే సెలెక్ట్ చేసినాం కదా, రాళ్ళు ఉంటాయి. తేజు తేజు లేవునా, స్కూల్ టైం అయితే లేవు.
చిత్రాన్నం చేస్తుంది.
సరే,
పిల్లల క్యారెట్లే ఓన్లీ మనం తినడానికి, మళ్ళా నైట్ అన్నాం కదా.
చల్లగా ఉంటుంది రాత్రి. మంచు బాగా పడింది బయట. సాయంత్రం నీళ్ళు పట్టినలేరే.
నిన్న దోశలు చేసిన పిండి మిలగలేదా?
ఉండేది నైట్ పోసిన.
పొంగ పొంగనాలు చేసింటే సరిపోయిందంటే ఎక్కువ వేయలేదా నిన్న?
కొద్దిగా వేసిన.
ఉల్లిగడ్డలు పవర్ ఎక్కువ ఉన్నట్టున్నాయి, కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. ఇక దాన్ని పైతోలు తీసింటేనే కళ్ళకు నీళ్ళు వచ్చినాయి అసలు. సరే నేను పిల్లలను లేపుతా. తేజు గణేష్, రే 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 గుండ్లు లేరు, స్కూల్ టైం అయింది, ఆరున్నర అయింది. తేజు తేజు గణేష్, రే గణేష్ లేవు. ఎవరు ముందర రెడీ అయితే వాళ్ళకి చాక్లెట్. అన్న లేచినాళ్ళే, నువ్వే లేవలేంగా. లేచినాడు అన్న, లేచి పోతున్నాడు, వెళ్తున్నాడు రెడీ కానీకే. లేవు చలికోట మీ వెనకనే చూడు, మీ వెనకనే చూడు. నువ్వు వేసుకుంటా చిన్నాడు చలికోటు. అన్నగాడు పోతున్నాడు. లేడా మళ్ళీ చీకట్లు లేచి మళ్ళీ అనుకునేవే నువ్వు. మిమ్మల్ని రగ్గు అప్పని అడిగినావులే. బ్రష్లు బాత్రూంలో పెట్టుకున్నారా? బాత్రూమ్కు హీటర్ వేసింది, కొద్దిసేపు ఉండు.
తేజు ఫ్యాన్ వేయకుండా వాళ్ళే ఆరిపోతుంది కానీ.
ఏ ఆగలే వద్దు ఫ్యాను, చలి పెడుతుంది.
దాని పెట్టి దాని పడితే డమ్ అంటారు.
నాకు చిన్నదే.
పట్టు, యాభై ఒకటి పట్టు.
యాభై ఒకటే లేరా, టైం ఏంది?
కూర్చోడు మంచిగా కూర్చోయితే.
చిన్నవే బాగుంటాయి నాన్న, పెద్దవి ఏం బాగుంటాయి?
అమ్మ, పెద్దవి ఉన్నాయిలేమ్మా, పెద్దవి ఉన్నాయి.
ఇప్పుడు వద్దులే, రేపు వచ్చిన తర్వాత పెట్టుకుందురులే.
ఏమైంది?
ఏమైంది? పట్నా కట్టుకున్నా. అంత లూజ్ ఉంటే ఊడిపోతాయి.
నా ఇష్టమా?
కట్టుకోమ్మా అయితే. నువ్వు ఊడిపోయినప్పుడల్లా కింద పడతావు. కట్టుకుంటావా? బిరుగా బిగించుకోమలా.
వద్దు బిరుగు నల్లకు బిగించుకో. పప్పు వెళ్ళిపోయినావా? పప్పు వెళ్ళిపోయి.
Bye Ganesh, bye Teju, Teju bye bye. ఫైనల్గా అయితే ఇంట్లో పని మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా టైం వచ్చేసి టెన్ అయింది అనమాట. ఇంకా అన్నం తినేసి ఇంకా కట్ చేసుకుంటున్నాయి బ్లౌజెస్. త్రీ బ్లౌజెస్ కట్ చేసుకొని ఒక లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టేది ఉంది. సో లాంగ్ ఫ్రాక్ కట్ చేసుకోవాలి, అలాగే బ్లౌజెస్ కట్ చేసుకొని ఈవినింగ్ కల్లా కుట్టేస్తాను. ఇంకా అంతే ఫ్రెండ్స్, నా వర్క్ మొత్తం మిషన్ కుట్టుకుంటూ ఈ విధంగా అయితే నేను వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటాను.